ఇక రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు, సుఖము మూడు, దుఃఖము మూడు. అయితే ఈ సంవత్సరంలో మీరందరూ కూడా దయచేసి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సాడే సాతి ఒకవైపు నుంచి ప్రారంభం, గురుస్థాన పల్లటనం, ఇక రాహుకేతువులు, విశేషంగా అన్ని చూసేదైతే ఇక్కడ శని చండాల యోగం మధ్యలో ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తున్నాయి. అందువల్ల మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా భార్యాభర్తల మధ్య విరస దాంపత్యాలు, విచ్ఛేదనాలు, అవమానాలు, ఒకరినొకరిపై ద్వేషం పెంచుకునే పరిస్థితులు ఏర్పడతాయి. పెద్దవారు పిల్లలపైన, కుటుంబం పైన కోపాన్ని తెచ్చుకొని దూర ప్రయాణాలు చేయాలి అనుకోవడం ఇటువంటివన్నీ ఆచరిస్తారు. కానీ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా ఈ సంవత్సరం మిశ్ర ఫలాలే ఉంటాయి, కానీ వాళ్ళకి అనుకూలంగా ఉండదు. మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి గోచార ఫలంలో మాత్రమే మీకు తెలియచేస్తున్నాను, కానీ అదే మీ జన్మజాతకంలో గ్రహాలన్నీ శుభస్థానంలో ఉండి మరియు అంతేకాకుండా ఇప్పుడు శుభదశ జరుగుతూ ఉంటే ఈ ప్రతిఫలాలు కాస్త విరుద్ధంగా ప్రభావం చూపించవచ్చు. దీన్ని కూడా మీరు గుర్తించుకోవాలి. అయితే మేషరాశి వారికి ఈ సంవత్సరంలో మీరు బహిరంగంగా చూడ్డానికి చాలా యాక్టివ్గా ఉంటారు, కానీ ఆంతరికంగా మాత్రం నీరసంగా ఉంటారు. డబ్బులు సంపాదిస్తారు, అంతే ద్విగుణంగా వ్యయమవుతూ ఉంటుంది. అదే విధానంగా ఎక్కడైనా వెళ్ళి నలుగురికి సహాయం చేయాలనుకుని చేస్తారు, అదే విధానంగా మరొక వైపు అవమానాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరంలో విశ్వాసఘాతకులు అధికమవుతారు, మిత్రులు కూడా శత్రువులుగా మారుతారు. అనుకోకుండా ఈ సంవత్సరంలో కోర్టు గొడవలు, నిందలు ఇటువంటివి ప్రాప్తిస్తూ ఉంటాయి. పిత్రార్జిత ఆస్తిలో గొడవలు ఏర్పడతాయి. అనుకోకుండానే అధికమైన డబ్బు వ్యయమవుతుంది. అనారోగ్య సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. అందువలన ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు ఏ ఒక్క పరిస్థితుల్లో అయినా తెలివితో కాకుండా జ్ఞానంతో నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా అది మంచిగానే జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల నుంచి ఒత్తిడి అధికంగా ఉంటుంది. ప్రమోషన్ కావాలి, ట్రాన్స్ఫర్ కావాలి అనుకునేవారు దాన్ని పెండింగ్ పెట్టడమే మంచిది అనేది నా అభిప్రాయము. ఇక వ్యాపారస్తులకి వ్యాపారం మీరు పూర్వంలో ఏది చేస్తుంటారో దాన్నే చేస్తూ ఉండండి. నూతనమైన వ్యాపారాల్ని ఎన్నుకునేది వద్దు, కాస్త పెండింగ్ పెట్టండి. మరియు కొత్తగా అప్పులు చేసి ఇన్వెస్ట్మెంట్ చేసేది వద్దు. వ్యవసాయం చేసే వారికి, వ్యవసాయం రంగంలో ఉన్న వారికి కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. అయితే మీ శ్రమాన్ని మాత్రం మీరు నమ్ముకోవాలి. ఇక విద్యార్థులకైతే కాస్త శ్రమించడం అధికంగా ఉండాలి. అభ్యాసించే సమయాన్ని పెంచుకోండి మరియు యశస్సుని అయితే పొందగలరు. మీరు ఎప్పుడైతే అభ్యాసించే సమయాన్ని అభివృద్ధి చేసుకుంటారో ఏకాగ్రత పెంచుకుంటారో అప్పుడు మీకు సక్సెస్ అనేది కనబడుతుంది. అనుకోకుండా చెడు స్నేహాలు చేసి విద్యా నష్టం జరగడం, కొన్ని నిర్ణయాలు తీసుకొని దానివల్ల కష్టాలు పడడం, అనుకోకుండా ఎగ్జామ్ టైంలో జ్వరం రావడం లేదా వేరే ఇంకేదైనా శారీరక ఆపదలు జరగవచ్చు. అందువలన జాగ్రత్త వహించండి. ఇక ఈ సంవత్సరంలో కార్తీక మాసం మీకు మంచిది కాదు. మరియు ప్రథమ షష్ఠి ఏకాదశి తిథులు మీకు అదృష్టం కాదు. విశేషంగా ఆదివారం మీకు అదృష్టం కాదు, ఘాతక వారం అయి ఉంటుంది. వీటిని అవాయిడ్ చేయండి. అయితే ఈ సంవత్సరంలో మీకు అగ్నితత్వంలో పరిష్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు రాజయోగాన్ని ఇస్తుంది. యజ్ఞయాగాదుల్ని ఆచరించడం వలన రాజయోగాన్ని ఇస్తుంది. ప్రతిరోజు ఇంటి దేవుడికి దీపం వెలిగించి భగవంతుని నమస్కరిస్తూ ఉంటే ఇటువంటి కష్టాలు ఏదొచ్చినా కూడా వాటిని ఎదిరించి విజయాన్ని పొందగలరు.
గురూజీకి.